ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మన సబ్స్క్రైబర్స్కి, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రతి వ్యక్తికి కూడా రుణము, రోగము, శత్రుత్వము ఏర్పడుతూ ఉంటాయి. ప్లస్ వీటితో పాటు ధన ఆదాయం పెరగాలి. వీటికి మనము ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి వ్యక్తులతో మనం వాళ్ళని ఇంట్లో ఉన్నటువంటి తండ్రితోనా, తల్లికా, లేకపోతే ఎవరితో మనం వాళ్ళకి ఆనందంగా ఉండేలాగా, అంటే అందరితోనే మనం ఆనందంగానే ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. కాకపోతే స్పెసిఫిక్గా ఎవరితో మీకు కలిసి వచ్చేటువంటి ఆనందంగా వాళ్ళతో ఉన్నట్లయితే మీకు ఇవి ఎలా దూరం అవుతాయి. అదేవిధంగా ఏ రోజు ఫాస్టింగ్ ఉంటే అది క్లియర్ అవుతుంది. అలాగే మీ ఫోన్ స్క్రీన్ మీద ఉదయాన్నే లేచిన వెంటనే ఏ దేవతా స్వరూపాన్ని కనుక మీరు ఉంచుకున్నట్లయితే మీకు అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అనేటువంటి అనేకమైన అంశాలు ఇప్పుడు మనం ఈ యొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇక మకరం వారి కనుక తీసుకున్నట్లయితే, మకరము వారికి మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన, స్క్రీన్ మీద పెట్టుకునేటువంటి ఫోటో కానీ, అంటే నిద్ర లేచిన వెంటనే ఉపవాసం ఏం చేయాలి, దానం ఏమి ఇవ్వాలి, ఏ టెంపుల్కి ఎక్కువగా వెళ్తుండాలి, ఇవన్నీ కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు చూసుకున్నట్లయితే మకర లగ్నం, ఆరు లగ్నం తెలియదండి, రాశి గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కువగా ఆరాధించాల్సిన దేవతా స్వరూపము అమ్మవారు. అందులో ఎవరు? లలిత అమ్మవారు ప్రధానంగా. లేదండి నాకు సరస్వతి అమ్మవారు అంటే ఇష్టం, ప్రార్థించండి, తప్పేం లేదు. అదే లలిత అమ్మవారు సరస్వతి రూపంలో ఉంది. లేదా నాకు పార్వతీదేవి అంటే ఇష్టం అంటారు కొంతమంది, నాకు లక్ష్మీదేవి అంటే ఇష్టం అంటారు, తప్పేమీ లేదు. అమ్మవారు అమ్మవారే, కాకపోతే ఇంకో రూపంలో ఉందంతే. ఒక తల్లి భార్యని తల్లి ఒక స్త్రీని భర్త ఒక రకంగా పిలుస్తాడు, తల్లి పిల్లవాడు ఒక రకంగా పిలుస్తాడు, ఆ భార్య యొక్క తల్లి ఒక రకంగా పిలుస్తుంది. పేర్లు వేరవుతాయి కానీ తల్లి తల్లే కదా. అలాగే అదే తల్లి, అదే అమ్మవారు రకరకాల రూపాల్లో ఉంది, అంతేగాని తనేం మారిపోలేదు. కాకపోతే ఆ ఎనర్జీ వేరుగా పాస్ అవుతుంది అక్కడ. అయితే ఇక్కడ ప్రధానంగా మీరు లలిత అమ్మవారికి సంబంధించినటువంటి ఫోటో పిక్ ఏదైతే ఉంటుందో స్క్రీన్ మీద పెట్టుకోండి. దీనివల్ల ఏంటంటే నిద్ర లేచిన వెంటనే చూడొచ్చు.
ఎప్పుడు కూడా మనం నిద్ర లేచిన వెంటనే ఏదైతే చూస్తామో ఆ ఎనర్జీతో స్టార్ట్ అవుతుంది రోజు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. నెగటివ్ థాట్స్ మొత్తం తీసేసేయండి మైండ్లో నుంచి. పొద్దున నిద్ర లేచిన వెంటనే పక్క మీద అలాగే కూర్చొని చక్కగా మెడిటేషన్లో మీరు ఆ అమ్మవారిని ధ్యానించుకోండి. ఎన్ని అప్పులు ఉన్నాయి, అమ్మో అప్పుల వారు వస్తాడేమో, వాడికి ఇది కట్టాలి, ఏమి పెట్టుకోకండి. నేను అమ్మవారిని నేను స్మరించుకుంటున్నాను, నూటికి నూరు శాతము నేను పడుతున్నటువంటి కష్టానికి అమ్మవారు నా వెనకుండి నడిపిస్తుంది, నన్ను సక్సెస్ చేస్తుంది. ఇంతే, ఇంతకు మించి ఇంకొక ఇంకొకటి ఉండకూడదు మీ మైండ్లో. అలా మీరున్నారా ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, ఇంక అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ అమ్మవారి ఆరాధన చేసుకోవడము, స్క్రీన్ మీద కూడా తన బొమ్మ పెట్టుకోవడము, మరియు మీరు ఫాస్టింగ్ బుధవారం రోజు ఉండండి, బుధవారం రోజు ఫాస్టింగ్ ఉండండి. అలాగే పెసలు ఉంటాయి కదండి, పెసలు, గ్రీన్ కలర్ వస్త్రము, ఈ రెండింటిని కూడా మీకు దగ్గరలో ఆలయంలో పురోహితుడికి దానంగా ఇవ్వండి, పెసలు దానంగా ఇవ్వండి, గ్రీన్ కలర్ వస్త్రం దానంగా ఇవ్వండి. మీ బంధువర్గంలో బావ బావమరిది వీళ్ళతో ఎటువంటి గొడవలు ఉన్నా సరే వాళ్ళతో గొడవలు పెట్టుకోకండి దయచేసి. వీళ్ళతో గొడవలు పెట్టుకుంటుంటే మరింత పెరుగుతూ ఉంటుంది మీ కర్మ అనేటువంటిది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా స్త్రీలతో కూడా మీరు మర్యాదగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది, బావ బావమరుదులు స్త్రీలు ఈ రెండు బ్యాలెన్స్ చేస్తుంటాయి మీ కర్మని. అంటే కర్మ పెంచడమా తగ్గించడం అనేటువంటిది. మామయ్య వరుస వాళ్ళు వీలైతే వాళ్ళకి ఏదైనా సరే ఏదైనా కొనిస్తూ ఉండండి. అంటే వాళ్ళతో కర్మలు ఉంటాయి, వాళ్ళని గనక మనం వాళ్ళతో ఇబ్బందులు పడ అంటే వాళ్ళతో అనవసరంగా ఏమీ ఇబ్బంది పెట్టుకోకుండా ఉన్నామా ఆటోమేటిక్గా బాగుంటుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ నేను మీకు లాస్ట్లో కండిషన్స్ చెప్తాను, ఎటువంటి చూడాలి ఏంటి అనేటువంటిది కూడా, బట్ ఇది ఇన్ జనరల్గా చెప్తున్నటువంటి అంశం ఇది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే బయట పేదవాళ్ళు ఉంటారు కదా, రోడ్డు మీద ఉండేవాళ్ళు, వాళ్ళకి గ్రీన్ కలర్ వస్త్రాలు వాళ్ళు వాడుకునేలా, గ్రీన్ కలర్ షర్ట్ అవ్వచ్చు, గ్రీన్ కలర్ శారీ అవ్వచ్చు, వాళ్ళు వాడుకునేలాగా వాళ్ళకి ఇచ్చేసేయండి. గ్రీన్ కలర్ వస్త్రాలు గుర్తుపెట్టుకోండి, గ్రీన్ కలర్ వస్త్రాలు లేదా జామకాయలు లేదా ఆకుకూరలు దానంగా ఇవ్వండి. మరియు గోవుకు కూడా ఆకుకూరలు తినిపిస్తూ ఉండండి. మీకు ఇక్కడ ఏమవుతుంటుందంటే ఒకటి దైవారాధన చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు, స్క్రీన్ మీద పెట్టుకుంటున్నారు. మీ రిలేషన్స్లో ఎవరితో ఇబ్బంది పడకుండా, ఎవరితో మీరు అనవసర శత్రుత్వాలు పెట్టుకుంటే ఆ కర్మను తగ్గించేసుకుంటున్నారు. సోషల్గా మీరు చేసేటువంటి ఈ రకమైనటువంటి దానం కూడా ఏదైతుందో తెలియని ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఎంతో కొంత ఇవ్వండి, నా దగ్గర డబ్బులు లేవండి ఇప్పుడు ఇవన్నీ నేను ఎక్కడ పంచిపెట్టాలనుకుంటారా, ఒక చిన్న పండు ఇవ్వండి, ఒక్క పండు జామ పండు ఇవ్వలేరా, సీతాఫలం పండు ఇవ్వలేరా, ఇవ్వండి. ఆ సాటిస్ఫాక్షన్, ఆ కర్మ ఎలా తొలగిపోతుందని మీకు తెలుస్తూ ఉంటుంది. అబ్బా నాలోంచి ఒక నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనేటువంటిది. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ చెప్తాను. ఏమిటది?
ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇన్ జనరల్గా మీది ఫలానా రాశి అయితే మేషమా, వృషభమా, మిథునమా, కర్కాటకమా, ఇలా మీది ఏ రాశి ఆర్ ఏ లగ్నం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది ఇక్కడ లగ్నం తీసుకోండి, సెకండ్ ఆప్షన్ రాశి తీసుకోండి. ఇది ఇన్ జనరల్ అనేది మీరు అర్థం చేసుకోండి. మరి కండిషన్ ఏమిటి అంటే మీకు నేను మీకు ఈ పంచమ స్థానంలో పంచమాధిపతి కాబట్టి దీనికి చేయండి అన్నాను. ఒకవేళ పంచమంలో ఇంకో గ్రహం ఉందనుకోండి మీకు లగ్నం నుంచి, అప్పుడు ఆ గ్రహ అధిష్టాన దేవతది కూడా కలిపి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అతనితో పాటు ఇది కూడా చేసుకున్నారా, మీకు పర్సనల్ చార్ట్ తెలుసు, నాకు జాతకం చూసుకోవడం తెలుసండి, నాకు నాది పలానా లగ్నము, నాది మేష లగ్నము లేదా కుంభలగ్నము, నాది లేదా తులాలగ్నం అన్నప్పుడు మీకు అక్కడ నుంచి కౌంటింగ్ చేస్తే one two three four five అని తెలుస్తుంది. అందులో ఏదైనా ప్లానెట్ ఉంది, ఉదాహరణకి రవే ఉన్నాడు పంచమాధిపతి పంచమంలో, ఇంకా హ్యాపీ, రవికి చేసుకుంటారు. అంటే మీరు అనుకున్న దాంతోపాటు రవికి కూడా చేసుకుంటారు, నేను మీకు చెప్పిన దాంతోపాటు. చంద్రుడు ఉన్నాడు, చంద్రగ్రహానికి కూడా చేసుకుంటారు, అంటే రాజరాజేశ్వరి అమ్మవారు. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బుధుడున్నాడు, విష్ణువు. అలా కాకుండా మీకు ఉదాహరణకి గురువు ఉన్నాడు, దత్తాత్రేయుడు. శుక్రుడు ఉన్నాడు, అమ్మవారు. శని భగవానుడు ఉన్నాడు, ఈశ్వరుడు లేదా వెంకటేశ్వర స్వామి లేదా ఆంజనేయ స్వామి. రాహు ఉంటే దుర్గా, కేతు ఉంటే గణపతిని. అలాగే ఆరో స్థానంలో కూడా ఏమైనా గ్రహాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దానాలు, ఆ గ్రహ సంబంధించిన దానాలు. ఇది ముఖ్యంగా కండిషన్. అంటే ఆ అధిపతితో పాటు అక్కడున్న ప్లానెట్ కూడా మీకు ప్రభావం చూపిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకొని ఈ రకంగా చేసుకొని మీ యొక్క ఇబ్బందులు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ చిన్న చిట్కాతో మీరు తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలితామ్మవారి యొక్క అనుగ్రహము, ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.